కథ చేపించేవారు ఎవరెవరయ్యా?
ఎవరెవరు?
మరి చెల్లైనా తొట్లే రాజవ్వ, మరి బావా రాములు, మరి బిడ్డ అయినా నర్నేవుల అసూచ,
మరి చెల్లె రాజవ్వ, బావా రాములు, మరి బిడ్డ అశుష, అల్లుడు అశోకు,
అల్లుడు అశోకు, మరి కోడలు వేల్పుల మమతవ్వ, కొడుకు రాజేషు, మరి కోడలు పిండి ప్రవళిక,
కోడలు మమతవ్వ, కొడుకు రాజేషు, మరి కోడలు ప్రవళిక, కొడుకు ప్రవీణు,
మరి కొడుకు ప్రవీణు, మరి బిడ్డ పెంట అరుణవ్వ, అల్లుడు గట్టుస్వామి, మరి బిడ్డ జట్టే రమాదేవి, మరి అల్లుడు మల్లేషు, మరి బిడ్డ ఓదెల పద్మవ్వ, అల్లుడు కుమారస్వామి, మరి బిడ్డ బొంకూరి కుమాల, అల్లుడు కుమురెల్లి, మరి కొడుకు ఉడత తిరుపతన్న, కోడలు కుమాల, మరి వదినే వేముల రాయకుమురు, మరి అన్న కుమురయ్య, కోడలు భాషవేణి మమత, కొడుకు కిరణు, మరి బిడ్డ జున్ను రజిత, అల్లుడు రవ్వన్న, మరి బిడ్డ బక్కతట్ల కవిత, అల్లుడు రాజన్న, మరి బిడ్డ మొర్రి నవిత, అల్లుడు సీనన్న.
మరి బిడ్డ అరుణవ్వ, అల్లుడు గట్టుస్వామి, మరి రమాదేవి, అల్లుడు మల్లేషు, మరి బిడ్డ పద్మవ్వ, అల్లుడు కుమారస్వామి, మరి బిడ్డ కుమాల, అల్లుడు కుమరెల్లి, మరి కొడుకు తిరుపతన్న, కోడలు కుమాల, మరి వదినే రాయకుమరు, అన్నా కుమరయ్య, మరి కోడలు మమతవ్వ, కొడుకు కిరణు, మరి బిడ్డ రజిత, అల్లుడు రవన్న, మరి బిడ్డ కవిత, అల్లుడు రాజన్న, మరి బిడ్డ నవిత, అల్లుడు సీనన్న.
మరి వీళ్ళందరూ కలిసి ఏ మనిషి అయినా నవిషిపోసుకొని మంచాల పడున్న పది సంవత్సరాల పాటైనా మనిషి రూపు మనకు కనబడుతుంది, మనిషి మాట మనకి వినబడుతుంది, కళ్ళ ముందర కనబడతారు. కానీ సచి పొందర పడ్డది మనకు రూపు కానరాదు, మాట అయిన రాదు, మన కళ్ళకు కనబడరు కాదు నావా. కకనకళ్ళ తండ్రి కాశన్న ప్రాణం పోయి ఆడికి పదకొండు రోజులు తెల్లారితే పన్నెండు రోజులు బట్టి తన రూపు మనకు కనబడుతుందా, తన మాట మనకి వినబడుతుందా? కోటి కొల్ల కులాన్ని వాసును ఈ లోకాన్ని విడిచును ఏ లోకం పేరవే కాశన్న. పెద్దిరాదంతటి పేరు వీణ గొల్లవే నాయనా. ఓయా అందరూ కనబడతాను కానీ అందరు ఇట్లా నీ రూపు మాకెట్లా కనబడాలనే నాయనో. మాకు కానరాని లోకం పోతివా అయ్యా. ఓ నానా అలలానేరలో అలలానేరలో అలలానేరలో. పోతనానే చెప్పిండా పునవారో దాటిండా తండ్రి కాసయ్యో.
తన ప్రాణం పోవంగా ఎవరాది కచ్చిండు ఇక బలగమాది కచ్చినా. ఓ బలగామా బలగామా బయలుపోతానా బండలాగలతానా. ఓ నా చెల్లె రాజవ్వా నేను పోతా ఉన్నా నే అన్నను పోతానున్నా. తోడ పుట్టిన నీ తోడు తోడ వాసిపోతానా నా చెల్లె రాజవ్వా. పాపకార్యములోను మీకు నాకు బాపేనా నేను అవతల పడతానా. నా అన్న లేడని నా ఇల్లు మరవకు చెల్లె నా తోవ మరవకవ్వా. కొడుకులో లేనని బిడ్డలో లేనని నా చెల్లెలే రాజవ్వా. మీ వదిలే ఉంటుంది పైన వారు చెప్పేనా ప్రయాణమైందా. నా బావా రాములు నేను వెళ్ళిపోతానా బాంబలు పోతానా. ఎన్నడన్నా ఒకనాడు బాంబరున్నాడని నా ఇంటికి వస్తే బావా. నా బావా వచ్చినని కళ్ళకు నిలిచి నీ కట్నం అడిగిన అయ్యా. నా బిడ్డ చూసావా నేను పోతా ఉన్నా నా అల్లుడా శోకు. నేను బిడ్డలు లేను నువ్వు బిడ్డ అని నిన్ను అల్లారే ముద్దుగా కన్న బిడ్డ రీతుగా నిన్ను చూసుకున్నా నా బిడ్డ చూసావా. నేను ఇంకా కొన్ని రోజులు బిడ్డ నేను భూమి మీద బతికుంటే మా చిన్న బాబు మంచాల పడ్డాడని బిడ్డ నువ్వు ఎంత దూరాన్ని ఉన్నదే అమ్మా. నువ్వు పండ్ల పొలాలు పట్టుకొని మా చిన్న బాబు మంచాల పడ్డాడని నువ్వు నా ఇంటికి వచ్చి కాదే అమ్మా. ఓ నాయనా నీ బట్టలు మాకున్నాయి, నీ తలో ఇంత మంచి ఉన్నది, నీకు కొడుకులు ఉంటే నీకు తారం పోదులే నాయనా, నీకు బిడ్డలు ఉంటే నీకు తారం పోదులే బాపు.
నువ్వు నా ఇంటికి వచ్చి బిడ్డ కన్న బిడ్డని నాకు తారం పోసి నువ్వు తెచ్చిన పళ్ళు తినబెడుతూ అవ్వా. నీ పళ్ళు నాకు బాగిలేవు, నేను తిననోసుకోలే, నువ్వు నాకు తినోసుకోలేదా బిడ్డ. నేను రానానే అంటే రమ్మన్నా ఎవరోడు కాల పట్టు పెట్టినా. శివుడు చెట్టు పెట్టంగా ఎవడు కాయగొయ్యంగా ఎవరంటే లేరు. కాడేమో కన్న తల్లి కట్టేదే చుట్టాలు నాకు బంధుస్థానా ఇల్లా. నన్ను మొయ్య నలుగురు నా ఎంట పది మంది నన్ను అవతలాయే తిల్లా. కోడల మమతవ్వ కొడక రాజేషు, కోడల ప్రవళికవ్వ కొడక ప్రవీణు. ఎన్నడన్నా ఒక్కనాడు కొడుకులు అక్కడున్నారని మీ ఇంటికి వచ్చిన్నాడు. మా చిన్న బాబు వచ్చిండు, మా పెద్ద బాబు వచ్చిండు అని కాళ్ళకు నీళ్ళిచ్చి బిడ్డలారా నాలుగు రోజుల పాటు మీ ఇంటికాడ ఉంచుకొని కొండంత సంబరంతోటి నాకు అన్నం తినబెట్టి నాకు పండుగ చేసి నాయన నాలుగు రోజులు ఉన్నావు నాయన ఇంటికి బొమ్మని నన్ను దాగదోలిందే అయ్యా. గంగా ఓ శివలింగా గంగా ఓ శివలింగ ఒంగు తొడచింది గంగా, ఒకటేలి కొట్టింది మా పూన కొట్టింది వాన, ఎండల్ల వానల్లరా బండెల్లి పోంగను బండిల ముందునైనా నా తండ్రి కాశయ్యను ముందెళ్ళి పోంగను ఓ బలగమంతా చూడమా బండ్ల కడ్డ వచ్చనా ఓ నాయన కాశయ్య నువ్వు ఘాటేటు పోతానవే, నీ ఇల్లు గీడున్నది, నీ దాగ గీడున్నదో, నీ బిడ్డలు గీడున్నవి, కొడుకుల గీడున్నవు, కొడుకుల వాసి నానా బిడ్డల వాసి బాబు అన్నదమ్ముల వాసిమా అక్క ఎల్లల వాసు చేసుకున్న భరతను ఏమో తీరా చెప్పినో ఏదైనా చెప్పి నువ్వు ఘాటెటు పోతానవే. అయ్యనా కొడుకులారా, అయ్యనా బిడ్డలారా, ఆ బలగమ బలగమంతా అయ్యనా అన్నలారా, నాకు ఆ ఇల్లు బాగి లేదు, నాకు ఆదాగా బాగి లేదు, కట్టిన ఇల్లు విడిచి కారంపు బాయి వదిలే పెట్టిన పొయ్యి నిడిచి నేను అట్టిగా పోతలేను, నేను ఇరుతోటి పోతా ఉన్నా, ఆ దొరతోటి పోతా ఉన్నా, అరగట్టు ఆడబెట్టి నాకు పేడల్ల వండబెట్టి కుమ్మరింటి కుండతోటి సాలింటి బట్టతోటి కోమటింటి సరుకుతోటి మదిగింటి డప్పుతోటి డప్పుల సప్పులనా సొన్నాయి మోతల్లనా నలుగురు కూడినారా నలుగురు ఎత్తుకోంగా పది మంది చూడంగనా ఇల్లు వెళ్ళిపోవంగనా నా ఇల్లు చిన్నవాయనా వాడెళ్ళిపోవంగనా నా వాడ చిన్నవాయనా మూడు బాడల కాడ నన్ను కింద దించినారా అయ్య నా బిడ్డలారు నా బిడ్డ అరుణవ్వ అల్లుడా గట్టుస్వామి నా బిడ్డ రామదేవి అల్లుడా మల్లేశయ్య నా బిడ్డ పద్మవ్వ అల్లుడా కోమరస్వామి నా బిడ్డ కోమలవ్వ అల్లుడా కోరెల్లి నన్ను మామంట పిలిచినారా నన్ను చిన్నబాబు అంట మీరు మీరెల్లా పిలిచినారా మీ నోటి పిలుపులన్నా నా కళ్ళ అందలేదు నేను వెళ్ళిపోతా ఉన్నా చిన్న బాబు లేడు అని ఆ ఇల్లు మరవా కన్నడా నా తోవ మరవా కన్నడా మీ చిన్నమ్మ ఉంటుంది కొడుకులు లేని రావా బిడ్డలు లేని రావా నెలకొక్కసారి వచ్చి మీ అవ్వను చూసిపోయి మీరు రాకపోతేనో అయ్యో కాసన్నా నువ్వేడ పోతివని ఒక్కది ఒంటరిగా నడింట కూర్చొని నన్ను చేసుకుంటా నా ఫోటో చూసుకుంటా మీ అవ్వ బాధపడుతుంది.
ఉన్నతోటి వాలి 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 వాలి
నాకొక్క కొడుకు ఉన్నా మిమ్మల్ని బదిలాడను, నాకొక్క బిడ్డ ఉన్నా మిమ్మల్ని బదిలాడపోదు బిడ్డ, నేను కొడుకులు లేని వాడిని, నేను బిడ్డలు లేని వాడిని. మీ చిన్నమ్మ పైలమవ్వ రేపు పొద్దుగాల మీరెక్కడో అక్కడ మీరెళ్ళిపోతే బిడ్డు నా ఇల్లు చిన్న పోతుంది, నా జాగ చిన్న పోతుంది. ఒక్కది ఒంటరిగా ఒంటరి కోతిని చేసిన నేను అవతార పడతా ఉన్నా. అయ్యో సారోబా చిన్ననాడు మాన జంట చిలకాల జంటనవ్వా చిలకాల జంట వాసు నేను వెళ్ళిపోతా ఉన్నా. పలుకునాడు మానది పావురాల జంటను నేను పాడు చేస్తా ఉన్నానా. అయ్యో నా వదిని నావేంద్ర రాజకుమరు నా అన్న కుమరయ్యా నేను వెళ్ళిపోతా ఉన్నా. ఒక్కన ఒక్కనాడు వరికోలు నేనత్తను నా తమ్ముడు వచ్చినని కాళ్ళకు నిలిచిను. ఓ అన్నా కుమరన్నా ఎన్నడన్న ఒక్కనాడు నీ ఇంటికత్తే ఓ తమ్ముడా రమ్మని తోడబుట్టిన తమ్ముడోలే నువ్వు చూసుకున్నవే అన్నా. నీ ఇంటికి రాను నేను నోచుకోలేదు. ఎన్ని రోజులైతుంది అన్నా మీకు నాకు తుగవాసి మీకు మాకు బాట బందాయి. ఇవాళ నా సాగు ఏబట్టి మీరందరు కలుస్తానా అయ్యా.
ఓ అన్నా కుమరన్నా, ఓ వదినే రాయ కుమరవ్వా, మీ చెల్లె ఉంటుంది, మీ చెల్లె స్వరూపవ్వా, ఏముదల మంది ఎట్టిది భర్తను దాచుకోని నా అక్కకి అక్కడున్నదాని ఎనడల్లా ఒక్కనాడు నీ ఇంటికి వస్తే ఓ చెల్లె రమ్మని కాళ్ళకు నీళ్ళు ఇచ్చి నీ చెల్లె కట్టం అడుగు అన్నాడా అవ్వా. నా తండ్రి ప్రాణంగా కోడలా మమతవ్వా, కొడుకా కిరణన్నా, నేను వెళ్ళిపోతాను నాయనా, ఎన్నడన్న ఒక్కనాడు నీ ఇంటికి నేనత్తే ఓ నాయనా రమ్మని నీకు ఉన్నంతల పండుగ చేసుకొని కొడుకులు లేని లోటు తిరిచేది, నాకు బిడ్డలు లేని లోటు తిరిచేది, కొడుకులు లేకుండా నాకు బిడ్డలు లేకున్నా నా అన్నదమ్ముల కొడుకులు ఉన్నారు, అన్నదమ్ముల బిడ్డలు ఉన్నారు, సడ్డకొని బిడ్డలు కావాలి నా బిడ్డలు అనుకున్నా. మీరు ఎన్ని నన్ను గునిపించి పెట్టినా ఎన్ని మాటలన్నా నా బిడ్డలే నన్ను అంటాలనుకున్నానే అవ్వా. మిమ్మల్ని ఒక్కనాడు నిన్ను నొచ్చినోట మాట మాట తిట్టలేదు, చేతాన చెంపదెబ్బ మిమ్మల్ని కొట్టకుండా కన్న పిల్లల లెక్క మీరు చిన్ననాడు ఇక భూదాన ఎత్తుకుంటే నా భుజముకాయ కాసనా, సంకాన ఎత్తుకుంటే నా సంకకాయ కాసనా, నేను వెళ్ళిపోతూ ఉన్నా, మీరు ఎక్కడో కాడ రేపు పొద్దుగాల మీ ఇంటికి మీరు పోతే ఓ బిడ్డనారా, మీ ఇంటి పక్క పొంటోళ్ళంతా పదకొండు రోజుల పొద్దు అవుతుంది, మీరు ఇంటికాడ కనబడతలేరు. ఎన్ని రోజుల బట్టి ఎటు వెండ్లు బిడ్డలారంటే ఆనాడు మా చిన్న బాబు చచ్చిపోతే ఆనాడు దానం చేసుకున్నాం. ఈ అడిగి పదకొండు రోజులైతుంది, దినవారం చేసుకొని వాటికి పండుగ జరుపుకొని వస్తానమని అడిగిన వాళ్ళతోటి చెప్పుకుంటా మీరు కలవైన కాడ బిడ్డలారా, కొయ్యవైన కాడ మిమ్మల్ని అడిగిన వాళ్ళతోటి కర్ర కర్రకు కన్నీళ్ళు, కర్రకు కన్నీళ్ళు తీసుకుంటా నన్ను అది చేసుకుంటా మీరు బాధపడతారా బిడ్డలారా. నేను ఊరికి ఊరేరవా మళ్ళా తిరిగి రానా, నేను తిరుపతికి ఊరే వీటు తిరిగి మళ్ళా రాను, నేను ఎవరాడు ఊరేరవా ఎదిరి చూడకన్నడా, నేను జామాయి తోటలను రాకుండా పోకపోతే నిమ్మాయి తోటలను నీళ్లు పోయబోతినా, నా బిడ్డ రాజితవ్వా అల్లుడారవ్వన్నా, నా బిడ్డ కావిత అల్లుడా రాజన్నా, నా బిడ్డ నవితవో అల్లుడా సీనన్నా, బాగిలేని మామను నేను బండల్లా కడుతూ ఉన్నా, ప్రేమగల్ల మామనయ్యా నేను బిడ్డల్లా కడుతూ ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా. ఏడిగా మీనాల ఎన్ని ఎలారి కుంకుమలారి, ఏడగనాడు ఎన్ని ఎలారి కుంకుమలారి,
ఏడగ మీనాల వెన్నెలాని కుంకుమరాని, ఏడగనాల వెన్నెలాని కుంకుమరాని,
శివనన్నాల ఎన్ని ఎలారి కుంకుమలారి, శివలోకి వెళ్ళిండు ఎన్ని ఎలారి కుంకుమలారి,
చూసివనన్నర వెన్నెల రాని కుంకుమరాని, శివలోక వెళ్ళిన వెన్నెల రాని కుంకుమరాని,
పూలన్నీ కోసిండు ఎన్ని ఎలారి కుంకుమలారి, పూజ కందినాడు ఎన్ని ఎలారి కుంకుమలారి.
పూలన్నీ పోసిన వెన్నెల రాని కుంకుమరాని, పూయ కందినాడు వెన్నెల రాని కుంకుమరాని.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.